నిన్నటి దినం మాజీ ఎమ్మెల్యే అయినటువంటి టిఆర్ఎస్ ఎమ్మెల్యే బాల్క సుమన్ చేసినటువంటి వ్యాఖ్యలు, మరి రేవంత్ రెడ్డి గారిపై విసిరినటువంటి అనేక మాటలు ఈరోజు మేము గద్వాల జిల్లా ఎస్సీ సెల్ తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ముఖ్యంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు వ్యాఖ్యలన్నీ కూడా కేవలం తన అధికారం కోల్పోయి ఈరోజు ఆగమైపోయినామని చెప్పేసి వాళ్ళ దురుద్దేశంతో మాట్లాడినటువంటి మాటలే తప్ప అవి నిజ అందులో ఏ మాత్రం నిజాయితీ లేవని మేము ఈరోజు ఎస్సీ సెల్ జోగులాంబ గద్వాల జిల్లా తరఫున మేము ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఏర్పడింది అంటే అది కేవలం తెలంగాణ ఉద్యమకారులు ప్రాణాలు కోల్పోయి ఈరోజు విద్యార్థులు చేసినటువంటి ఉద్యమం యొక్క పునాదుల మీద మరి సోనియా గాంధీ గారు కలిసి ఈ తెలంగాణ ప్రాంతాన్ని ఏర్పరచాలనేటువంటి సదుద్దేశంతో ఇచ్చినటువంటి ఇచ్చినటువంటి తెలంగాణ సోనియా గాంధీ పుణ్యాన వచ్చినటువంటి ఈ తెలంగాణ ప్రాంతాన్ని మరి వీళ్ళు ఏలి ఈరోజు ఆగం చేసి ప్రజలను భ్రష్టు పట్టించినటువంటి పరిస్థితిని ఈరోజు రేవంత్ రెడ్డి గారు చక్కదిద్దడానికి చేస్తున్న ప్రయత్నంలో మాట్లాడినటువంటి మాటలను బట్టి ఈ బాల్క సుమన్ గారు ఆయనపై అనుచిత వ్యాఖ్యలు చేసి చెప్పుతో చూపించినటువంటి విషయాన్ని మేము ఈరోజు ఆయన తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. బాల్క సుమన్, మేము కూడా దళితులమే, ఈరోజు చెప్పులు చూపించావు, మేము ఈరోజు అనుకుంటే అదే చెప్పులతో అదే అదే ఓయూలో కూడా నిన్ను కొట్టేటువంటి పరిస్థితి తీసుకొచ్చే దమ్ము ఈరోజు మా దగ్గర ఉంది. కానీ మేము ఒక నీతి నిజాయితీగా ఈరోజు పరిపాలన చేయాలనే ఉద్దేశంతో ఎలాంటి మాటలు అనకుండా నిన్ను మాత్రము హెచ్చరిస్తా ఉన్నాం. దయచేసి ఇక ముందు రేవంత్ రెడ్డి పైన మాత్రం అలాంటి వ్యాఖ్యలు చేసినట్లయితే నిన్ను బట్టలు విప్పి గుడ్డలు విప్పి రోడ్ల వెంట నిన్ను కొడతారని చెప్పేసి మేము ఈరోజు హెచ్చరిస్తా ఉన్నాం.